ప్రపంచ సినీ ప్రియులు ఎంతో ఉత్సాహంతో ఎదురుచూసే ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవం మార్చి పన్నెండున జరగబోతోంది. ప్రతిష్టాత్మకమైన ఆస్కార్ అవార్డుకు ట్రిపుల్ ఆర్ చిత్రం నుంచి నాటు నాటు సాంగ్ ఒరిజినల్ స్కోర్ సాంగ్కి నామినేట్ అయిన విషయం తెలిసిందే. తాజాగా మరో అరుదైన గౌరవాన్ని దక్కించుకుంది ట్రిపుల్ ఆర్ యూనిట్. మార్చ్ ట్వెల్త్న జరగనున్న తొంభై ఐదవ ఆస్కార్ అవార్డుల వేడుకలో నాటు నాటు పాటని లైవ్లో పాడమని ఆహ్వానించారు ఆస్కార్ నిర్వాహకులు. నాటు నాటు పాటకి సంగీత స్వరాలను సమకూర్చిన ఎంఎం కీరవాణికి, సాహిత్యాన్ని అందించిన గీత రచయిత చంద్రబోస్కి ఆస్కార్ అకాడమీ ఆహ్వానం పంపిందని సమాచారం. ఇది ట్రిపుల్ ఆర్ చిత్రానికి దక్కిన అత్యంత అరుదైన గౌరవం. తొంభై ఐదు సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు అవార్డుల వేడుక జరుగుతున్నప్పటికీ కేవలం రెండుసార్లు మాత్రమే భారతదేశానికి ఈ గౌరవం దక్కింది. గతంలో ఏఆర్ రెహమాన్ స్లమ్డాగ్ మిలీనియర్ చిత్రంలోని జయహో గీతాన్ని ఆస్కార్ ఆహ్వానం మేరకు లైవ్లో పాడారు. ఆ పాటతోనే ఆయన ఆస్కార్ అవార్డు గెలుచుకున్నారు. మళ్లీ ఇన్నాళ్లకు ఆ అరుదైన గౌరవం మరోసారి భారతదేశానికి దక్కింది. నాటు నాటు సాంగ్ని ఆస్కార్ అవార్డుల వేదికపై లైవ్లో పాడి చరిత్ర సృష్టించబోతున్నారు కీరవాణి. రాజమౌళి తెరకెక్కించిన ఈ పాటకి రామ్ చరణ్, ఎన్టీఆర్ చేసిన డాన్స్ వరల్డ్ వైడ్గా క్రేజ్ని దక్కించుకుంది. ఇప్పుడు ఆస్కార్ అవార్డుని గెలుచుకునేందుకు ముందు వరుసలో నిలిచింది.